పల్నాడు జిల్లా చిలకలూరిపేట గోల్కొండ గార్డెన్స్లో ఈ నెల 18వ తేదీన ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే Prathipati Pullarao భూమి పూజ చేశారు. ఏపీలో ఒంగోలు జాతి ఎడ్ల బల ప్రదర్శన రైతు పౌరుషానికి చిహ్నమని తెలిపారు. మాజీ సీఎం నందమూరి తారక రామారావు వర్ధంతి పురస్కరించుకొని ఈ కార్యక్రమం చేపట్టినట్లు ఎమ్మెల్యే చెప్పారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గణానాం త్వా గణపతిం భామహే కవితాకృతార్థధారయతాం అయం ముహూర్తస్సు ముహూర్తోస్తాస్మిన్ సన్యాసయోగ జటేతు సత్వాః తే బ్రహ్మలోకే తు పురాంతకాలే పరామృతాత్ ప్రముచ్యంతి సర్వే.
పెట్టడానికి అందరికి పెట్టు, ముఖ్యులందరికీ.
సక్రమే పాపం పరమేశ్వభూ. అయం ముహూర్త సుముహూర్తోస్తాస్మిన్ సుముహూర్తకాలే సూర్యాదీన నవానాం గ్రహాణాం అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. లక్ష్మీం శరసముద్రాదనయాం శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్త వినిదాం లోకైకదీపాంకుర శ్రీమన్మందగడాక్ష దుర్తా శక్తిः తామగ్నివర్ణ తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.
అందరికి అవన్నీ వెయ్యే పంతులు గారు.
సుతరసే తరసే నమః. అగ్నేయ ఉగ్రమగ్నిహువే పప్రమాంసదత్తాదు విశ్వ క్షామర్తే.
స్వచ్ఛందంగా వేలాది మంది తరలివచ్చి చూసేటువంటి ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన. కాబట్టి ఎన్టీఆర్ వర్ధంతి 18 జనవరి నుంచి 23 లోకేష్ బాబు జన్మదినం వరకు ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. దీంట్లో పాల్గొనవలసినటువంటి వాళ్ళు దీనికి సాంబశివరావు గారు ఈ ఎడ్ల బల ప్రదర్శన నిర్వహించేటువంటి దాంట్లో ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైనటువంటి మరి నిర్వాహకుల్లో సాంబశివరావు గారు ఒకరు. గతంలో ఎడ్ల బల ప్రదర్శన నిషేధించబడినప్పుడు న్యాయస్థానం ద్వారా ప్రభుత్వాల మీద ఒత్తిడి తీసుకొచ్చి సాంబశివరావు గారు దీన్ని సఫలీకృతమయ్యారు. ఈరోజు ఎడ్ల బల ప్రదర్శనలు ఆంధ్రప్రదేశ్ అంతటా జరుగుతున్నాయంటే దానికి మూలకారకులు సాంబశివరావు గారు అని గర్వంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి వారికి ఉన్నటువంటి ఒంగోలు జాతి మీద ఉన్నటువంటి మమకారం కావచ్చు, ప్రేమ కావచ్చు, ఒంగోలు జాతిని కాపాడుకోవాలని, రైతాంగాన్ని పశువులు పెంచేటువంటి ఆసక్తి పెంచేటువంటి దానికి ఈ యొక్క ఎడ్ల బల ప్రదర్శన దోహదపడుతుంది. కాబట్టి దీంట్లో ఎడ్ల బల ప్రదర్శనలో పాల్గొనేటువంటి వారు కానీ, రైతాంగం కానీ పెద్ద ఎత్తున పాల్గొని దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతా ఉన్నాను. జనవరి 18 ఎన్టీఆర్ మనందరి ఆరాధ్య దైవం ఎన్టీఆర్ వర్ధంతిని పురస్కరించుకొని 18వ తేదీ నుండి యువ నాయకుడు, భవిష్యత్తు నాయకుడైనటువంటి లోకేష్ బాబు జన్మదినం జనవరి 23 వరకు, అంటే 6 రోజుల పాటు జాతీయ స్థాయిలో ఎడ్ల బల ప్రదర్శన చిలకలూరిపేటలో ఈ గోల్కొండ
గిరి కిందకి చేయి. రెసిడెన్సీ గార్డెన్స్.
గార్డెన్స్లో నిర్వహించబడతా ఉంది. పాలపళ్ళ నుంచి సీనియర్స్ వరకు, అంటే పాలపళ్ళ వయసు నుండి సీనియర్స్ పెద్ద సైజు వరకు ఎడ్ల బల ప్రదర్శనని చిలకలూరిపేటలో 6 రోజుల పాటు నిర్వహించబడతా ఉంది. రైతు.